అత్యంత ప్రజాదరణ కలిగిన మెట్ట ప్రాంత సీనియర్ నాయకులు జెట్టి గురునాథరావు తమ పార్టీలో చేరడంతో తమకు మరింత బలం చేకూరిందని వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో పాటుగా పలువురు పార్టీ ప్రముఖులు తెలిపారు జంగారెడ్గుడెం పట్టణంలోని దండమూడి కళ్యాణ మండపం వద్ద జగన్ బాట్ జట్టి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మిథున్ రెడ్డితో పాటుగా ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జి కారుమూరి సునీల్ చందలపూడి ఇన్ఛార్జి కంబం విజయరాజు పోలవరం ఇన్ఛార్జి తెల్లం రాజ్యలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి పాలనకు ముగ్ధులై జట్టి గురునాథరావు వైఎస్సార్ తీర్థం పుచ్చుకోవడం తమకెంతో రానున్న ఎన్నికల్లో తమ పార్టీ భారీ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఈ క్రమంలోనే జట్టితో వారికున్న అభిమానాన్ని ప్రజలతో పంచుకున్నారు అనంతరం వేలాది మంది నాయకులు కార్యకర్తలు జట్టి గురునాథరావు సారథ్యంలో మిథున్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లం తో పాటుగా సిపి శ్రేణులు జట్టి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు రామారా రామారామారెట్ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా రైతులు బాగు చేయాలన్నా యువకులకు ఉద్యోగ అవసరాలు కల్పించాలన్నా ఫ్యాక్టరీలు ఇప్పించాలన్నా ఒక ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలన్నా సరే ఒక జగనన్న గారు సాధ్యం ఇచ్చిన హామీని ఎన్ని ఇబ్బందులు పడినా సరే నెరవేర్చే వ్యక్తే కావాలనేది మనం గుండె చేసుకుని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని విషయం మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రానున్న ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఒక మాట ఇస్తాను పోలవరం ఎదురు తరపుని బాలరాజు నా సొంత మనిషి అతని వల్ల ఏవైనా పొరపాట్లు జరిగినా మీ ఎవరికైనా ఇబ్బంది కలిగినా ఈ రోజుతో మర్చిపోండి ఇక్కడి నుంచి అటువంటి పొరపాట్లు కానీ ఏమీ జరగవో చిల్లమ్మ రాజలక్ష్మి గారు స్పీచ్ నేను నమ్మకం ఉంది నాకు ఇవాళ ఆవిడ్ని ఎమ్మెల్యేగా చేసి ఒక మచ్చ చిన్న మచ్చకోవడం లేకుండా గౌరవ నియోజకవర్గాన్ని కాపాడుతామని ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే నేను వెనకమాల నుండి మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తా అని చెప్పి నేను అందరికీ చేస్తాను అలాగే నిజిరాజు గారు ఈయన ఎప్పటి నుంచి నాకు గత ఇరవై ఏళ్ళగా ఒక ఫ్రెండ్ బ్రేక్ న్యూస్ పెట్టిగా మన ప్రాంతంలో పనిచేసి ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే ఫోన్ చేస్తే రెండో మాట మాట కూడా చేసే వ్యక్తి వ్యక్తి కూడా మంచివాడు వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అతనికి డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశం లేదు ప్రజల సేవ చేద్దామనే ఆనందం ఉంది నేను ఆయన కోసం హామీ ఇస్తాను వాళ్ళు జంగాడ మండలం తరఫున మీకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఎటువంటి ఎమ్మెల్యే గారి ద్వారా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాది బాధిత మీ ఏ సమస్య వచ్చినా నేను ఉంటాను చూసుకోవాలని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను అలాగే మనకు మిత్రులు కార్మోస్తారు ఆయన కుమారుడు సునీల్ గారికి ఎంపీ ఇవ్వడం జరిగింది అతను కూడా అతని ద్వారా కూడా మనకి కేంద్రం ఇచ్చే పథకాలన్నీ కూడా మన ప్రాంతానికి ఇచ్చి అభివృద్ధి చేసుకోవడానికి మేమందరం కూడా కలిసి ఉంటామని చెప్పి కూడా మనం చేసుకుంటూ నాకు ఏ రకమైన పదవులు అవసరం లేదు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడమే నా లక్ష్యంగా భావిస్తూ ఇక ముందు రాబోయేది కూడా మళ్ళీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు కాబట్టి తప్పకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి